ఫ్రీ బస్ అని గింతాలు సార్. మాట చాలితే వాడు ఏమంటాడో వద్దు. అలాంటి అవకుండా అన్నం తింటలేవా అంటున్నాడు ఆయన. ఫ్రీ బస్ అని గింతాలు సార్. ఫ్రీ బస్ అయితే మాకెందుకు ఫ్రీ బస్సు? పైసలు ఇచ్చిపోతాం రా మేము. ఆ? ఏ, నీకు చేత కాకపోతే నడపకు, పైసలు ఇచ్చిపోతాం. కానీ
నువ్వు గట్ల ఎందుకంటామా?
నాకు చేత కాదు, నాకు ఉన్నోడికి నేను నడపరా అని చెప్పు, కంప్లైంట్ ఇయ్యి.
మనం మనం ఏమన్నా అంటే.
పైసలు ఇచ్చిపోతాం.
ఏ.
ఇదివరకు పోలేదు అమ్మ పైసలు ఇచ్చి. ఆ, మీరు చెప్పండి, ఈ టైం ఏమైంది? ఆడపిల్ల తెచ్చుకొని షాపుల్లో ఉన్నా కదా నేను. పోనీ మధ్యలో ఆపినామంటే నువ్వు ఆపలేక అమ్మ, నేను ఎక్కగానే నీకు కళ్ళు అవపడతలేవా అన్నా అంటే ఆయన ఫస్ట్ పడ్డ అన్నం తింటే పనులు రాబడతాను వాడు. అమ్మ, న్యాయం మాట్లాడాలి, ఆగద్దు కాదు. నువ్వు ఒక్కదాని పోవడం ముఖ్యం కాదు ఇక్కడ. రా, నేను షాపులో ఆపకపోతే నా తప్పు. నీకు షాపులో నిలుసోని నేను చెయ్యి ఆపినాక కూడా నువ్వు ఎట్లా పోతావు? కళ్ళు అవపడతలేవా? పక్కకు ఆడపిల్ల ఉన్నది, ఆడ మనిషి ఉన్నదని.
డ్రైవింగ్ సీట్లో ఉండున్నారా? తిరిగి అనద్దు, మైండ్ డిస్టర్బ్ అయితే.
అన్నా, ఫస్ట్ నేను ఒక మాట జారితే వాడు ఏమంటే వద్దు. ఒక మాట జారలే. ఏమన్నా కళ్ళు అవపడతలేవా? ఆడపిల్లని పట్టుకొని ఎక్కుతా అంటే నువ్వు ఎందుకు ఆపలే అని నేను అన్నా. ఎందుకు డిస్టర్బ్ అవుతుంది? మొత్తం చెప్తాడా? మానేసుకొని ఇంట్లో కూర్చోవాలి. మానేసుకొని ఇంట్లో కూర్చొని మొట్ట చూపి చెప్తాడా? నాకు చెప్తాడా? వాడు ఆడపిల్ల ఉంటే గిట్ల చేస్తాడా? నేను షాపుల్లో ఆపిన చెయ్యి పెట్టినా కూడా ఆపలే.